అధికార పార్టీ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో తన హవాని కొనసాగించారు. రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా తెరపైకి వచ్చి ఎమ్మెల్యే సీటు దక్కించుకుని ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసుకునే ప్రయత్నము చేశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీ అధికారం కోల్పోవడంతో పాటు తాను కూడా గెలవకపోవడంతో నియోజకవర్గానికి దూరమై క్యాడర్ని పట్టించుకోవడం మానేశారు. పవర్లో ఉన్నంతకాలం అట్టహాసంగా నియోజకవర్గంలో వీధి వీధి తిరిగిన ఎమ్మెల్యే ఇప్పుడు కనీసం నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడడం లేదు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే? ఆయన హడావిడి చేసిన నియోజకవర్గం ఏది?
కడప జిల్లాలో జమ్మలమడుగు నియోజకవర్గానికి రాజకీయంగా ఓ ప్రత్యేక స్థానముంది. ఫ్యాక్షన్ నియోజకవర్గంగా పేరున్న ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవడమంటే అంత ఆషామాషి విషయం కాదు. ముఖ్యంగా పొన్నపురెడ్డి, చడిపిరాల కుటుంబాల మధ్య తరాల నుంచి రాజకీయ వైరం నడుస్తోంది. అత్యంత సమస్యాత్మకమైన ప్రాంతం జమ్మలమడుగులో పొన్నపురెడ్డి కుటుంబ ఆధిపత్యానికి సిహెచ్ ఆది నారాయణరెడ్డి చెక్ పెట్టగలిగారు. అప్పటికి రెండుసార్లు గెలిచిన టీడీపీ అభ్యర్థి పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డిపై ఆది నారాయణరెడ్డి రెండు వేల నాలుగు నుంచి హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి జమ్మలమడుగు పొలిటికల్ ఈక్వేషన్లు మారిపోయాయి. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి వచ్చి మంత్రిగా పనిచేసిన ఆది నారాయణ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో కడప టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. అటు జమ్మలమడుగులో టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన రామసుబ్బారెడ్డి సైతం ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి అఖండ విజయం సాధించిన డాక్టర్ సుధీర్ రెడ్డి అధికార పార్టీ ఎమ్మెల్యేగా జమ్మలమడుగు నియోజకవర్గంలో తనదైన శైలిలో హవాను కొనసాగిస్తూ వచ్చారు. అప్పటి వరకు నియోజకవర్గంలో ఎవ్వరికి తెలియకపోయినా కేవలం వైఎస్ కుటుంబంతో ఉన్న సాన్నిహిత్యంతో ఎమ్మెల్యే సీట్ దక్కించుకొని ఎమ్మెల్యేగా గెలిచిన సుధీర్ రెడ్డి గెలిచిన తర్వాత నియోజకవర్గంలోనే ఉంటూ ప్రతిరోజు ప్రజలకు అందుబాటులోనే ఉంటూ వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి ఆది నారాయణ రెడ్డి తిరిగి జమ్మలమడుగులో పాగా వేసి సుధీర్ రెడ్డికి షాక్ ఇచ్చారు. దాంతో ఆ డాక్టర్ జమ్మలమడుగులో కనిపించడమే మానేశారు. ఎన్నికల్లో ఓడిపోవడంతో నియోజకవర్గానికి క్యాడర్కు దూరంగా ఉంటూ వైసీపీ శ్రేణుల విమర్శలు మూటగట్టుకుంటున్నారు. అధికారంలో ఉంటేనే క్యాడర్ గుర్తుకొస్తారా, లేదంటే వారి బాగోగులను కనీసం పట్టించుకోరా అని ఆ పార్టీ నేతలు సుధీర్ రెడ్డిపై మండిపడుతున్నారు. ఎమ్మెల్యేగా గెలిచాక కేవలం తన స్వలాభం కోసం మాత్రమే నియోజకవర్గంలో ఉన్నారని ఇప్పుడు అర్థమవుతోందని స్థానిక క్యాడర్ ఆరోపిస్తోంది.
రెండు వేల పంతొమ్మిదిలో సుధీర్ రెడ్డి చేతిలో పరాజయం పాలైన రామసుబ్బారెడ్డి తర్వాత వైసీపీలో చేరి ఎమ్మెల్సీ అయ్యారు. సీనియర్ అయిన రామసుబ్బారెడ్డి కూడా ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూటమి సర్కార్ ఏర్పడ్డాక సైలెంట్ అయిపోయారు. అటు మాజీ ఎమ్మెల్యే, ఇటు సిట్టింగ్ ఎమ్మెల్సీ అందుబాటులో లేకుండా పోవడంతో జమ్మలమడుగు వైసీపీ శ్రేణులకు పెద్ద దిక్కు లేకుండా పోయిందంటున్నారు. పొన్నపురెడ్డి శివారెడ్డి అలియాస్ బాంబుల శివారెడ్డి వారసుడిగా రాజకీయాల్లోకొచ్చిన రామసుబ్బారెడ్డి వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైనప్పటి నుంచి సుధీర్ రెడ్డి, రామసుబ్బారెడ్డిల మధ్య కోల్డ్ వార్ మొదలయ్యింది. జగన్ వారిద్దరిని పిలిపించి సయోధ్య కుదర్చడానికి చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు. పైకి మామూలుగానే ఉన్నా అంతర్గతంగా వారి విభేదాలు కొనసాగిస్తూనే వచ్చారంట. ఆ క్రమంలో అటు నియోజకవర్గంలో రెండు బలమైన కుటుంబాలకు చెందిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిలు ఇద్దరూ ప్రత్యర్థులుగా మారడంతో సుధీర్ రెడ్డి అక్కడి నుంచి బిచాణ ఎత్తేశారంటున్నారు. ఏదేమైనా doctor Sudheer Reddy political career one time ఎమ్మెల్యేగా ముగిసిపోయినట్లే కనిపిస్తోంది.